హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం అండి. ఈరోజు అమౌంట్ పడే ట్రెజరీ లిస్ట్ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలం నుంచి పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా డిఏ, డిఆర్ బకాయిలు అండి. సో ఈ సందర్భంగా మనకు మొన్న సంక్రాంతి సందర్భంగా కొన్ని బకాయిలు అయితే జమ కావడం జరిగింది. దాదాపుగా 1300 కోట్ల వరకు జమ అయినట్టు లెక్కలైతే తెలుపుతున్నారు. మరి ఈ ఉగాది సందర్భంగా ఏమేమి జమ అవుతున్నాయి, ఎప్పుడు జమ అవుతాయి, ఈరోజు జమ అయ్యే పెండింగ్ బిల్లుల లిస్టు ఇవన్నీ కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ముందుగా మనము బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూడొచ్చు. ఇక్కడ పెండింగ్ బిల్లుల విడుదలలో భారీ పురోగతి, అంటే బిల్లులలో భారీ కదలిక అనేది మొదలైంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్లుల విడుదలలో భారీ కదలిక వచ్చింది. పెండింగ్లో ఉన్న అనేక బిల్లులు ఇప్పుడు దాదాపుగా ఆర్బీఐ ఈకుబేర్ చేరుకున్నాయి. అంటే దీని అర్థము లబ్ధిదారుల ఖాతాల్లో ఈరోజు లేదా రేపు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో చూడొచ్చు, దాదాపుగా ఎక్కువ శాతం మంది పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వారి వారి పెండింగ్ బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి చూసుకున్నట్లయితే in process for payment disbursement through RBI e-Kuber అని అయితే చూపిస్తున్నది. సో బిల్లుల ప్రాసెసింగ్ కదలిక ఆధారంగా ట్రెజరీ అనుమతి పొందినటువంటి పెండింగ్ బిల్లులు ఇప్పటికే గ్రీన్ ఛానల్ ద్వారా ఆమోదం పొందాయి. ఈ కుబేర్కు పంపబడిన బిల్లులు ఆర్బీఐ ద్వారా నగదు విడుదలకు సిద్ధంగా అయితే ఉన్నాయి. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ దశలో ఉన్న బిల్లులు ఒకసారి బ్యాచ్ నెంబర్లు కేటాయించిన తర్వాత వితిన్ 3 అవర్స్లో ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే అఫెక్టెడ్ బిల్స్, ఉద్యోగుల పెండింగ్ జీతం బిల్లులు, అలాగే సప్లిమెంటరీ బిల్లులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులు, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ బిల్లులు, జీపీఎఫ్, మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా మనకు ఇంకా జమ కావాల్సి ఉంది. ఈ పరిణామంతో ఉద్యోగ పెన్షనర్లు, ప్రభుత్వ సేవలో ఉన్నవారు ఊపిరి పీల్చుకునే పరిస్థితి వచ్చింది. త్వరలో పెండింగ్ బిల్లులు మొత్తం లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుందని అయితే అంచనా. మరి ఈరోజు ఉద్యోగులకు 6,200 కోట్ల బకాయిల చెల్లింపులండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. దీంతో ఉద్యోగ సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది జనవరి 11 అంటే మనకు గత సంక్రాంతి సందర్భంగా సో ఆ సమయంలో దాదాపుగా 1033 కోట్ల రూపాయల బకాయిలను చెల్లించిన విషయం తెలిసిందే. మరి ఇప్పుడు కూడా ఈ మేరకు 6,200 కోట్ల రూపాయల బకాయిలను చెల్లింపులకైతే ప్రభుత్వము అనుమతి ఇచ్చింది. సో కాబట్టి సీఎం చంద్రబాబు గారు స్వయంగా ఈ సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ ఈ బిల్లులన్నీ కూడా భారీ కదలిక మొదలవ్వడం జరిగింది. సో బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే బిల్లులు ఇప్పుడు ఆర్బీఐ కుబేర్కి కూడా చేరుకోవడం జరిగిందనమాట. CMC Vellore medical reimbursement renewal proceedings of AP government అండి. సో వల్లూరు మెడికల్ రియంబర్స్మెంట్ కూడా రెన్యువల్ ప్రొసీడింగ్స్ అయితే పొందింది. ఇంకా పేమెంట్ జరగవలసినటువంటి లిస్ట్ అండి. DA, DR arrears, SLs, APGLI మనకి ఇప్పుడైతే కొంతమేర జమ చేస్తున్నారు. మిగిలినవి జమ చేయాల్సి ఉంది. పోలీసు వారి సంబంధించిన పెండింగ్ బిల్లులలో ఎస్ఎల్స్, జీపీఎఫ్ ఇప్పుడు కొద్దిగా జమ అవుతుందండి GPF amount. So remaining amount అయితే త్వరగా జమ చేయాలి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులు, 11వ పిఆర్సీ బిల్లులు ఇవన్నీ కూడా జమ చేయాల్సి ఉంది. వీటికి కూడా త్వరలో మోక్షం అయితే కానుంది. సో ఇప్పుడు మనకు జమ చేసినవి ఏంటంటే, సో డిఏ జమ చేయటం లేదు, ఎస్ఎల్స్ లేదు, పోలీస్ వారికి లేదు, జీపీఎఫ్ కొన్ని జమ చేస్తున్నారు, మెడికల్ బిల్లు లేదు. సో ఇదివరకు కొన్ని జమ చేసి ఉన్నారు. సో పూర్తి స్థాయిలో జమ కావాల్సి ఉంది. ఇక పెండింగ్ బిల్స్ ఏం లేవు. పెన్షనర్స్కి అయితే డిఆర్ ఇవేవి లేవండి. సో పెన్షనర్స్ సంబంధించి కూడా డిఏ డిఆర్ వచ్చింటే అధిక లబ్ధి పొందేవారు. కానీ ఇప్పుడు ఇచ్చే అమౌంట్ పెద్దగా చేతికి వచ్చేది అయితే ఏముండదు. అవన్నీ భవిష్యత్ కోసం ఉపయోగపడుతుంది. కానీ ప్రజెంట్ పెద్ద ఆర్థిక ఊరట అయితే లభించలేదు అని అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక 12వ పిఆర్సీ వేతన సవరణ కమిటీ నియమించాల్సి ఉంది ప్రభుత్వము. అలాగే ఐఆర్ ప్రకటన చేయాలి, పెండింగ్ బకాయిలు చెల్లించాలి, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు చేపట్టాలి, అలాగే మెమో 57 అమలు చేయాలి, కారుణ్య నియామకాలు, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ. సో గత ప్రభుత్వం ఒక 2000 మందిని మెడికల్ డిపార్ట్మెంట్లో 2000 ఎలిజిబుల్ ఉన్న వారిని అయితే రెగ్యులరైజ్ చేశారు. ఇంకా వివిధ శాఖల్లో చాలామంది అర్హులైన వాళ్ళు రెగ్యులరైజేషన్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. వారిని క్రమబద్ధీకరించాలి. మరొక బ్రేకింగ్ న్యూస్ అండి, గుడ్ న్యూస్. మెమో నెంబర్ 57 ప్రకారంగా అలర్ట్ అండి, ప్రొహిబిషన్ అండ్ ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ వారికి. సో 1/9/2004కు ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా ప్రొహిబిషన్ అండ్ ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ అయిన ఉద్యోగుల వివరాలు త్వరగా పంపాలని కోరుతూ సర్కులర్ మెమో నెంబర్ 57 ద్వారా అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ మెమోను ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలని అయితే ప్రభుత్వాన్ని కోరారు. ఈ మెమో ఆధారంగా డిఎస్సి 2003 ఉపాధ్యాయులు, పోలీసులు, కానిస్టేబుల్, అలాగే గ్రూప్ 2 నోటిఫికేషన్ పరిధిలోని వారు దాదాపుగా 11,000 మందికి పైగా ఈ ఉద్యోగులు ఓపీఎస్ పరిధిలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక ఈరోజు అమౌంట్ పడే ట్రెజరీల లిస్టు చూసుకున్నట్లయితే ఎస్టీఓ గారి పరిధిలో నెల్లూరు, విజయనగరము, నర్సన్నపేట, పాలకొండ, చింతలపల్లి, విజయవాడ ఈస్టు, కడప, కావలి, సీతమ్మధార, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, చీరాల, బాపట్ల, చిత్తూరు, అనంతపురము, శ్రీశైలము, తెనాలి, అవనిగడ్డ, పిఠాపురం, పెనుగొండ, ఆదోని, బొబ్బిలి, వినుకొండ, మార్కాపురము, హిందూపురము. సో మరి ఈరోజు బిల్లులు జమ అవుతాయా లేవా, లేదంటే రేపు జమ అవుతాయా అనే క్లారిటీ కోసం మనము బిల్లులలోని ప్రాసెస్ని అయితే కొంచెం అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకసారి బిల్లుల ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, ఏపీలోని పెన్షన్లకు, ఉద్యోగులకు తరచుగా ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం అండి ఇది. పెన్షన్ బిల్లులు సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి, వాటి అర్థం ఏమిటి అనే విషయాలను అయితే చాలామంది పెన్షనర్లు తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ముఖ్యంగా గ్రీన్ ఛానల్ అంటే ఏమిటి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏమిటి, ఆర్బీఐ ఈ కుబేర్ ప్రస్తుతానికి బిల్లులు ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయి అంటే ఏమిటి, బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ అంటే ఏమిటి వంటి పదాలకు అర్థం కావటం లేదు. వాటిని వివరంగా అయితే తెలుసుకుందాము. సో బిల్లుల ప్రాసెసింగ్ ఎలా జరుగుతుందంటే, సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయంలో సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ బిల్లులు కొన్ని దశల ద్వారా వెళ్తాయి. వాటి వివరాలు చూద్దాము. బిల్లు సమర్పణ మరియు ఆమోదము. సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లును సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లులో ఎటువంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ బిల్లులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రోగ్రెస్ అని అయితే చూపిస్తారు. అంటే బిల్లు ఇంకా పరిశీలనలోనే ఉంది అని దీని అర్థము. ఇక రెండవది గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance stage అండి. ఈ బిల్లును ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళ్తుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లును ఆమోదించారని అర్థము. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తోంది అని అర్థం. రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత బిల్లు తదుపరి దశకైతే వెళ్తుంది. ఇక ఈ కుబేర్ అంటే ఏమిటి? గ్రీన్ ఛానల్ నుంచి ఆమోదించబడిన బిల్లును ఈ కుబేర్కు చేరుకుంటాయి. ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐకు చేరుకున్నాయని అర్థము. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైన నగదును ఆర్బీఐకి పంపిందని సమాచారము. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. ఇక నాలుగోది బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్. ఈ కుబేర్ తర్వాత వచ్చే దశను బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటాము. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే మీ పెన్షన్ లేదా మీ యొక్క పెండింగ్ బిల్లులు అది జీతం కానీ, పెన్షన్ ఏదైనా సరే మీ అమౌంట్ మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్‌బీఐ సిద్ధంగా ఉంది అని అయితే అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుంచి 3 గంటల లోపు మీ యొక్క ఖాతాలో అమౌంట్ ఏదైతే ఉంటుందో అది జమ అవుతుంది. ముఖ్య గమనిక: పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ కానీ, పెండింగ్ బిల్లుల ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లోనే పూర్తయితే, మరికొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్లు, ఉద్యోగులు ఓపికగా ఉండాలి అని అయితే మనవి. మరి చూడాలి ఫ్రెండ్స్, ఈరోజు జమ కావాల్సిన బిల్లులు ఈరోజు జమ అవుతాయా? లేదా రేపు జమ అవుతాయా అనేది మనకు తెలియాల్సి ఉంది. సో, మీరైతే ఎప్పటికప్పుడు మీ బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే నిధి యాప్‌లో గానీ, నిధి వెబ్ ద్వారా గానీ చెక్ చేసుకుంటూ ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు నా తాజా సమాచారము. Thank you for watching this video.